హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రియల్ ఎస్టేట్ శ్రీకాంత్ రెడ్డి, Moinabad. ఇది మనకు ల్యాండ్ వచ్చేసి one acre seven guntas land. ఇది ఇది ఇప్పుడు ల్యాండ్ మనకు సేల్కి ఉంది, Moinabadకి దగ్గరలో ఎద్బార్పల్లి విలేజ్ దగ్గర. ఇది రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. మనకు అక్కడ జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లో బీటీ రోడ్ ఉంటుంది. ఇది forty feet road, B T road నుంచి ఈ ఫార్టీ ఫీట్ రోడ్డు మనకి ల్యాండ్ వచ్చేసి ఎద్బార్పల్లి విలేజ్ కంటే ముందే ఉంటుంది, ఎద్బార్పల్లి విలేజ్లోకి వస్తుంది. ఈ ల్యాండ్ సరౌండింగ్స్ అన్నీ మనకి ఫామ్ హౌసెస్ ఉంటాయి. సో ఇక్కడ ఒక ఫామ్ హౌస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది మనకి ల్యాండ్ వచ్చేసి ఇదేమో ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇది twenty feet road. North road వచ్చేసేమో forty feet. ఇది మన వెనకాల మీరు చూస్తారు కదా ఈస్ట్ రోడ్. ఈస్ట్ రోడ్ వచ్చేసేమో ట్వంటీ ఫీట్, నార్త్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీటు. సో ఇది మనకి land one acre seven guntas. ఇందులో మనకి టెన్ గుంటాస్ కావాలంటే టెన్ గుంటాస్ ఇస్తారు, ట్వంటీ గుంటాస్ కావాలంటే ట్వంటీ గుంటాస్ ఇస్తారు. ఈ ల్యాండ్ సరౌండింగ్స్ మొత్తం ఫామ్ హౌసెస్ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంకో ఈ ల్యాండ్ మనం ఇక్కడ డెడ్ ఎండ్లోకి వచ్చినాము. ఈ గోడ వచ్చేసి ల్యాండ్ డెడ్ ఎండ్. సో ఇక్కడ ఒక ఫామ్ హౌస్ ఉంది. ఇది మనకు టోటల్ ల్యాండ్ వచ్చేసి ఈ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి ఈ ల్యాండ్లో, పెద్ద పెద్ద ఉన్నాయి మ్యాంగో ట్రీస్. ఒక గజిబో కూడా వేసి ఉంది ఇక్కడ. అక్కడ మీరు పక్కన అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ప్రీకాస్ట్ వాల్ వరకు ఈ ల్యాండ్ వచ్చేసి రెక్టాంగిల్ షేప్ ఉంటది. షేప్ ల్యాండ్ షేప్ వచ్చేసి గచ్చిబౌలి నుంచి అయితే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ వస్తది. టోల్కట్టా గేట్ ఉంది కదా మనకి బీజాపూర్ హైవే. సో ఆ బీజాపూర్ హైవే దగ్గర నుంచి అయితే మనకి ఇక్కడికి ల్యాండ్ దగ్గరికి వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తది. Moinabad నుంచి వచ్చేసి అయితే ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తది ల్యాండ్ దగ్గరికి. ల్యాండ్ మా బ్రదర్ వాళ్ళదే ఈ ల్యాండ్. సో నాకు పర్ఫెక్ట్ కంప్లీట్ ఐడియా ఉంది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి, నేను మీకు దీనికి సంబంధించిన ల్యాండ్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. మీకు ఈ ల్యాండ్కి సంబంధించిన డైమెన్షన్స్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఈ డైమెన్షన్ చూడొచ్చు. ఇందులో టెన్ గుంటాస్ కానీ ఫిఫ్టీన్ గుంటాస్ కానీ సిక్స్టీన్ గుంటాస్ కానీ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. వాళ్ళు ఈ ల్యాండ్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి టెన్ ల్యాక్స్ పర్ గుంటా కోట్ చేస్తున్నారు. సో ఇది ఈ ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ ల్యాండ్ వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye.
PALLE PROPERTIES. Subscribe to our channel for more land videos. Like, share, comment. Contact details nine nine five.